ఆ గుడ్డులో మూడు గుడ్డులు వరుసగా పెట్టిందట. ఒక్కొక్క గుడ్డు పగలగొట్టిందట. రెండు గుడ్డులు పగలగొట్టేసిందట. పైపేడి వెళ్ళి ఆకాశమైందట. కింద పేడు వచ్చి భూదేవైందట. మధ్యన ఉన్న సంగమామతో సూర్యచంద్రుల వారు అప్పుడే పుట్టారట. ఆ గుడ్డు నుంచి కారిన సొనంతా కూడా ఆకాశ మార్గంలో నక్షత్రాల కింద తయారైనట. రెండో గుడ్డులోని సప్త సముద్రాలు, కాల సముద్రాలు, గోవిందనామాలు, దాని రెండో గుడ్డులో జన్మాలయ్యారట. ఇక ముచ్చటగా మూడో గుడ్డు ఉంది. మూడో గుడ్డు నుంచి ముగ్గురు బాలలు పుట్టారట అయ్యారా. ఆ ముగ్గురు బాలలు ఎవరంటే భవానీ ఇదా
మనకేమో మార్చేస్తున్నట్టు.
చేతులు కట్టు, కాళ్ళు దగ్గరెట్టు. ఇప్పుడే నాన్న పోయేలా ఉంది లోకం. మూడో గుడ్డు నుంచి ముగ్గురు బాలలు బయటపడ్డారట మలారా. ముగ్గురు బాలలు ఎవరంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరునట. ఈ ముగ్గురు బాలల ఆదిపరాశక్తి ఎట్టా పెంచుతుందిరా? ఉయ్యాల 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 ఉగ్గు తాగిన బాలలు బుర్ర పెరిగిపోయారట. పాలు తాగిన బాలలు పగ పెరిగిపోయారట. ఈ ముగ్గురికి 18 సంవత్సరాలు వీడు వచ్చిందట. వీడు రాగానే అందులో చిన్నవాడు శంకరుడు పైకి లేచాడట. పైకి లేచి తల్లిగా వణక్కో, ఏం పర్లేదు. ఆ తల్లి ఆది పరాశక్తిని అలా అడుగుతున్నాడట మలారా. అమ్మా అరే లాగు నానిపోయింది.
జ్వరం నన్ను కూడా ఎత్తున్నది.
ఇలా ఉండాలి, ఇలా నా వంక చూడు, కిందకు చూడు. అమ్మా మా ముగ్గురికి 18 సంవత్సరాలు వీడు వచ్చింది తల్లి. మా ముగ్గురికి 3 రాజ్యాలు ఇచ్చినట్లయితే ఎవరి రాజ్యం వాళ్ళు చక్క పెట్టుకుంటామమ్మా. అలాగని శంకరుడు కరగగానే శంకర పరమేశ్వర పరమేశ్వర, నువ్వు బోలా శంకరుడు నాయనా, నేను అడిగినట్టే ముగ్గురికి 3 రాజ్యాలు ఇస్తాను. కానీ నాకు అవసరం వచ్చినప్పుడు మీ ముగ్గురు దగ్గరికి వస్తాను. నేను ఏ కోరిక కోరినా సరే తీర్చాలి. తీరుస్తారు కదా? చేతిలో చెయ్య చెప్పండి.
ముగ్గురు దగ్గర మాట తీసుకుంది మహాతల్లి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రాజ్యం ఇచ్చి పంపుతుందట. ఎలారా ఎలాగరా? బ్రహ్మపట్టణం అని పేరు పెట్టి బ్రహ్మదేవుడు పంపేసిందట. వెళ్ళు నాయన. నల్లమారాజు అలాగే ఉన్నాడు వచ్చింది. వైకుంఠపట్నం అని పేరు పెట్టి మహావిష్ణుముద్రం పంపేసిందట. ఇంకా బోలా శంకరుడు ఉన్నాడు. శంకరుడు ఎలా చూస్తుంటే అలాగా పడుతుంది, అలా చూస్తుంటే ఎలాగా పడుతుంది.
అవును.
నువ్వు మిటుకు మిటుకు మాట చూడకు, నీతో సేనా సినిమా ఉంది ఇక్కడ. ఇలా రా శంకర పరమేశ్వర, నువ్వు బోలా శంకరుడు నాయన. వణక్కన్నానా? ఏం భయం లేదు.
పెద్ద
అయితే బోలా శంకరుడు అని నీకు అదుగదుగో కనపడే కైలాసగిరి పర్వతం ఇస్తున్నాను నాయన. ఆ కైలాసగిరి పర్వతం ఎక్కి బోలా శంకరుడిగా పేరు పొందుతావా? పొందుతావా? అయ్యా నాగరాజు గారు, మరి ఇప్పుడు ఈ శంకరుడు కైలాసగిరి పర్వతం ఎక్కి ఏలాలంటే పరమేశ్వరుడి మెడలో ఏముంటుందయ్యా? ఆదిశేషుడు నాగుపాము. అయితే నేను ఇప్పుడు తెచ్చేది దూరంలో పెట్టు, ఇలాగుండు. నువ్వు కంగారు పడి కాళ్ళు తెరతూ అలాగుండు.
అయ్యి బాబోయ్, అది వెళ్ళిపోయాడు.
ఇలా పెట్టి చెయ్య, ఇలాగ ఇలాగ అందంగా అది ఆ చెయ్యి ఇలా పెట్టు. అలా కాదు, అది ఊహ మన దగ్గర అన్నీ ఉన్నాయి. అయితే నేను ఇందాక పొలిమేర దేవతకి టెంకాయ కొట్టానండి నాగరాజు గారు.
ఈడు గొడవేటి
కొట్టి ఆటో ఎక్కుతా ఎక్కుతా రోడ్డు రూపం అలా చూశాను, ఇంతలా ఉందని తాసుపాము.
బాబు?
ఆ పాముని నా పెట్టిలో పెట్టి తెచ్చాను. ఇప్పుడు ఈ బాబు మెడలో వేస్తాను. ఆ పాముని వేసుకుంటావా? పాముని వేసుకుంటావు కదా, కళ్ళు మూసుకో. నేను తెరమనేదాకా కళ్ళు తెరకూడదు. ఓకే దండ నాగరాజు గారు, పాములు ఎదురు కానీ రావాలి. నేను తెరమనేదాకా కళ్ళు తెరకు వచ్చాకదా పైకే పోసేసేది ఇది ఆల్రెడీ. ఇంకేంటి? ఓ తెలుగు కళ్ళు మూసాయి. అది నేను తెరమనేదాకా కళ్ళు తెరకు. అది నాగరాజు గారు, పరమేశ్వరుడు మీ వడ్లమూరి గ్రామం వచ్చేసాడండి. జాయిగా కళ్ళు తెరిచి పామును చూసుకున్నా. హర హర మహాదేవ శంభో శంకర. చెయ్యలా పెట్టాను.
బాగానే వెళ్ళిపోకుండానే
ఆహా, చెయ్యలా పెట్టినాను. అది పరమేశ్వరుడు మీ వడ్లమూరి గ్రామం వచ్చేసాడమ్మా. ఒరే నాన్న, ఏం పేరు బాబు నీ పేరు?
పామేటి పడుకుంది.
యశ్వంత్.
అశ్వాన్. ఏం చదువుకుంటున్నావు?
సెకండ్.
రెండో క్లాసా? బాగా చదువుకుంటున్నావా? అమ్మ నాన్న మాటకు ఎదురు చెప్తలేదు కదా? ఏనాడు కూడా కన్న తల్లిదండ్రుల మాటకు ఎదురు చెప్పకూడదు, ఓకేనా? నీకు ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించు. దేవీ నవరాత్రి మహోత్సవ సందర్భంగా దుర్గమ్మ సేవ పెట్టుకున్నారు మీ గ్రామస్తులందరూ కలిసి, అవునా? ఈ కథ అయ్యేటప్పటికి తెల్లవారుజామున 4-5 అవుతుంది. అంతవరకు నువ్వేం చేస్తావంటే దుర్గమ్మ గుడిని చూసావా, 2001 సారి ఎక్కి దిగాలి. ఎన్నిసార్లు?
2001 సారి.
గట్టిగా.
2001 సారి.
ఒక ఘనంగానే వస్తుంది మనోడికి. లెక్క మాత్రం పొరపాటు లెక్కట్టకూడదే, కరెక్ట్గా లెక్కట్టు. బాబా మెట్లుగా సైడ్ ఇవ్వండి, వెళ్ళు ఎక్కుతాం పట్టు. ఈ విధంగా ఎక్కేలాగున్నాడు. వెళ్ళు బాబు, లోపలికి వెళ్ళిపో, పరిగెట్టుకుపోతుంటా, లోపలికి పో. అలా ముగ్గురికి 3 రాజ్యాలు ఇచ్చేటప్పటికి ఈ ఆదిపరాశక్తికి ఏం జరిగిందో తెలుసా అమ్మలారా? ఆవిడకున్న పోతుగల శక్తి చనిపోయిందట గోవిందా. పోతుగల శక్తి ఎప్పుడైతే చనిపోయిందో ఆ మహాతలికి విపరీతమైన కామం పెరిగిపోయిందట అమ్మలారా. అరే నా పతిదేవుడు చూస్తే చనిపోయాడే, నా ఒంటి నిండా కామం పెరిగిపోయిందే, నా కామం ఎవరి దగ్గరికి వెళ్ళి తీర్చుకోవాలి? అలాగే నొత్తట మీద ఉన్న మూడో నేత్రం తెరిచి చూసిందట ఎలారా. తెరిచి చూడగానే బ్రహ్మలోకంలో బ్రహ్మ, వైకుంఠమున విష్ణువు, కైలాసమున శంకరుడు, వీళ్ళ ముగ్గురు తల్లి కంట కనపడ్డారట ఎలారా. ముందుగా నాకు 3 గుడ్డులు పుట్టినవి, గుడ్డులు మాత్రమే నాకు బిడ్డలు అవుతాయి. గుడ్డుల్లో పుట్టిన ఈ ముగ్గురు నాకు మనమలు అవుతారు. మనమలకే మామలకే ఎగతప్పు ఉండదు. వాళ్ళ దగ్గరికి వెళితే తప్పనిసరిగా కామాలు తీర్చుకోవచ్చని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తుందట కామం తీర్చమంటాకే. చూశారా అమ్మలారా, కడుపును పుట్టిన కన్న కొడుకుల దగ్గరికి కన్న తల్లి కామం తీర్చమని బయలుదేరుతుందట. అందుకునే 100 కళ్ళ నూకాలు తల్లి అన్నారు, 1000 కళ్ళ వేపాలు తల్లి అన్నారు. గజాశూలం చేత పట్టిందట. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తుందట కామం తీర్చుకుంటాకే.
కొండలు కోనలు దాటుకుంటా పోయిందట. ఎన్ని రాజ్యాలు వెళ్ళినా సరే బ్రహ్మదేవుడు కనపడ్డాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అంటుందట, ఒరే బ్రహ్మ, నా పతిదేవుడు చూస్తే చనిపోయాడు, నా ఒంటి నిండా కామం పెరిగిపోయింది, ఒక్కసారి కామం తీరుస్తావని నీ దగ్గరికి వచ్చాను రా. అమ్మా అమ్మోయ్, నీ కామం తీర్చుకుంటాకే నా దగ్గరికి వచ్చావా తల్లి? అమ్మా నువ్వు నాకు తల్లివమ్మా, నేను నీకు బిడ్డనవుతాను తల్లి. తల్లి పొందిన వాడు ఎవడు తనయుడు కాదమ్మా, నీ కామం నేను తీర్చలేను తల్లి. అలాగనేటప్పటికీ ఆ బ్రహ్మదేవుడికి ఇలాగంటున్నాడట, అమ్మా మునుముందుగా కలియుగం పుట్టదలిసింది, పెరగదలిసింది, కలియుగంలో నరులు పుడతారమ్మా. తల్లికి బిడ్డ, బిడ్డకు తల్లి, వరస లేకుండా పోతుందమ్మా. నీ కామాలు నేను తీర్చలేనని తల్లి పాదాల మీద ఒరిగిపోయాడట. ఒరిగిపోయిన బ్రహ్మదేవుని ఏం చేస్తుందిరా? ఆ బ్రహ్మదేవుని గల భస్మం చేసి వైకుంఠపట్నం విష్ణుమూర్తి దగ్గర కూడా వెళ్ళి విష్ణుమూర్తులు కూడా అదే విధంగా కామం తీర్చమని అడిగిందట అయ్యలారా. విష్ణుమూర్తి గారు కూడా కామాలు తీర్చనన్నాడట. ఆ విష్ణుమూర్తులు కూడా అలా భస్మం చేసిందట. భస్మం చేసి శంకరుడి దగ్గరికి వెళ్ళిపోయిందట. శంకర పరమేశ్వర హరహర మహాదేవ అనేటప్పటికీ ఘోరాతి ఘోరమైన తపస్సులో ఉన్నాడట శంకరుడు. తుళ్ళిపడి పైకి లేచాడట. అమ్మా అమ్మా, కైలాసపట్నం వచ్చిన కారణము ఏమిటమ్మా? శంకర, ఆది కాలం నాడు మీ ముగ్గురు అన్నదమ్ములు నాకు చేతిలో చెయ్యేసి మాట ఇచ్చారు. నేను ఎప్పుడు వచ్చి ఏ కోరిక కోరినా సరే తీరుస్తానన్నారు. నీ ఇద్దరు అన్నగారి దగ్గరికి కూడా వెళ్ళి కామం తీర్చమని అడిగాను. ఏ ఒక్కడు నా కామం తీర్చలేదు. నీ ఇద్దరు అన్నగారిని కూడా భస్మం చేసి వాళ్ళ చితాభస్మాన్ని నీ దగ్గర కట్టుకొచ్చాను. మిగిలిన వాడు నువ్వు ఒక్కడవే శంకరా, తీరుస్తావా తీర్చిన కామం, లేకపోతే నిన్ను కూడా భస్మం చేసి పడేస్తాను. అలాగనేటప్పటికీ శంకరుడికి ఏమి చెప్పాలో దిక్కుతోచటం లేదట అయ్యలారా. మమ్మల్ని కన్న తల్లి మా దగ్గరికే వచ్చి కామాలు తీర్చమంటుంది. అవతల కలియుగం పుట్టదలిసింది, పెరగదలిసింది. కలియుగంలో నరులు పుడుతున్నారు. తల్లికి బిడ్డ, బిడ్డకి తల్లి, వరుసలేమన్నా ఉంటాయా? ఆడదానికి ఇంతటి శక్తి ఉంటే ఆడదాని ముందు మగవాడు జీవించలేడు. ఎక్కడతోటే నా తల్లి శక్తి అంతా కూడా తగ్గించేయాలి. అలాగని తల్లి గారిని దగ్గరికి పిలుచుకున్నాడట. అమ్మా, అమ్మోయ్, నీ కామం తీర్చుకుంటాకి నా దగ్గరికి వచ్చావా తల్లి? తప్పనిసరిగా నీ కామం తీర్చేస్తానమ్మా. అమ్మా, కానీ నాకు ఒక మాట తల్లి, నీ కామం కనుక నేను తీర్చాలంటే నాకు 3 కోరికలు ఉన్నాయమ్మా. ఆ 3 కోరికలు నువ్వు తీర్చినట్లయితే అబల సంతోషంగా నీ కామం తీర్చి పంపుతానమ్మా అన్నాడు. కోరుకోమన్నాడట. అమ్మా కోరుకుంటున్నాను తల్లి, నీ మూడో నేత్రం నాకు కావాలి, నీ పతాన కత్తులు నాకు కావాలి, నీ గజాసూలం నాకు కావాలి, నీ పైడి పిల్లంగోరి నాకు కావాలి, నీ శంకు చక్రాలు నాకు కావాలి, నీ ఈబుది పళ్ళు నాకు కావాలి, నీ అగ్గిచోళలు నాకు కావాలి. ఇచ్చాను తీసుకోమందట మలారా. రెండో కోరిక కోరుకుంటున్నాడట. అమ్మా, నీ దగ్గర 3 మైళ్ళుండిపోనీ తల్లి, నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు ఏనాడు కూడా గంగలోకి తల ముంచి తానం చేసి రాలేదు. ఆ 3 మైళ్ళు నీ దగ్గరే ఉన్నాయమ్మా. ఆ 3 మైళ్ళు ఏటో చెప్తాను ఎనభై తల్లి. నువ్వు పుడతాం ఒక్క మైల, అవునా? నువ్వు రవ్యాస్త్రాలు అవుతావు రెండో మైలు. ఇక నీ మూడో మైలు ఏంటంటావా? నీకు నెలకు నెల పండగ వస్తుంది, అది మూడో మైలమ్మా. ఈ 3 మైళ్ళు కూడా నీ ఒంటినే ఉన్నాయి, ఇంతవరకు శుద్ధి కాలేదు. ఇక నా మూడో కొరక చెప్తున్నాను ఎనభై తల్లి, ఈ 3 మైళ్ళు శుద్ధవ్వాలంటే పాతాళ గంగకెళ్ళి తల ముంచి తానం చేసిరమ్మా. ఎలా తానం చేస్తావంటే నీ ఒంటి మీద ఉన్నస్త్రం కూడా లేకుండా వంగములతో పాతాళ గంగకెళ్ళి తానం చేసిరామ్మా అన్నాడట శంకరుడయ్యలారా. అలా కండిషన్ ఎందుకు పెట్టాడంటే మహానుభావుడు, ఈ ఆభరణాలన్నీ ఆ తల్లి చేతిలో ఉంటే శంకరుడు ఆ రూపాన్ని భస్మం చేయలేడు. శంకరుని మించిన శక్తి మహాతల్లి అంటే. అందుకునే తల్లి ఆభరణాలన్నీ కూడా లాగేసుకున్నాడు శంకరుడు. అప్పుడు పాతాళ గంగకి పరుగులు పెడుతుందట. ఇలా పంపుతున్నాడట నాయన. ఎలాగరా క్షేమంగా ఎల్లమ్మా. అలా పరుగు పరుగున పాతాళ గంగకి వెళ్తుందట. ఆ తల్లి మొత్తం చూసిందట గంగమ్మ తల్లి, పరుగు పరుగున పారిపోతుందట. అమ్మోయ్ అమ్మోయ్, నీ పాదం నా తలపైన పెడితే తట్టుకునే శక్తి నా దగ్గర లేదమ్మా. అలాగనేటప్పటికీ శంకరుడు.
దగ్గరికి పరుగులు తీసేసిందట గోవింద. ఎవరున్నారు ఇక్కడ దగ్గరలోనే? అమ్మా ఒకసారి ఇలా రారా నువ్వు. అమ్మా దా, సిగ్గుపడకండి, ఇది దుర్గమ్మ పందిరి. ఇలా రారా బంగారం, ఇక్కడ నుంచో తల్లి, నా వంక తిరిగి పెట్టు ముఖం, అక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి అది దండం పెట్టుకో. ఈ గంగమ్మ తల్లి శంకరుడి దగ్గరికి వెళ్ళి పరమేశ్వరుడికి ఇలాగ అంటుందట, ఎలారా శంకరా పరమేశ్వర, ఓ కైలాసవాస, ఓ ఆపద్ బాంధవ, ఓ గణాథ రక్షక, ఈ తల్లి ఆగమేఘాల కింద నన్ను తరువుకుని వస్తుంది శంకరా, ఈ తల్లి కంటపడకుండా నువ్వే నన్ను దాచిపెట్టాలి శంకరా అని శంకరుడు పాదాల మీద పడిపోయిందట గంగమ్మ తల్లి. అప్పుడు అంటున్నాడట, అదేటమ్మాయి అది ఉలుక్కు పడుతుందటి, అమ్మా నువ్వు కనపడకుండా ఉండే చోట నీకు అమర్చే ఉండే చాలా గంగా. అలాగని ఈ గంగని తెచ్చుకుని 7 గడియల సేపు గల కొప్పులో దాచేశాడట. పండయ్య గారు, నా కూతురు పొద్దుటి నుంచి మా కమిటీ వాళ్ళు అందరూ నిరసన మట్ట ఈ నందా గురువు గారు వస్తున్నారు, సంబరం బాగా చెప్తాడు, చాలా బాగుంటుందని.
అయ్యా అయ్యా అయ్యా. అవునండి. అవునండి.
నాగబాబు గారు ఏమవుతాడమ్మా నీకు? మా కమిటీ వారు అందరూ అన్నారు, ఈ అడావుల్లో పడిపోయి సరిగా ఫోన్ చేయలేదు, నందా గురువు గారు కేకేస్తున్నారు, ఏ అంటుపళ్ళో పెడతాడైనా ఆయనకింత కథ ఆలకించొచ్చని పరిగెత్తుకుంటా వచ్చేసాను తల్లితో.
అవునండి పాపం. అవును. అది. అవును. అవునండి పాపం.
నీకు మాట చెప్తాను, మాట తప్పకుండా చేస్తావా తల్లి? చేస్తావా? అంతేనా? ఉనికిపోతున్నావు వీడు బాబు, చేస్తావు కదమ్మా.
ఏం పర్లేదండి. అది.
అసలే 3 అంగుళాలు, నువ్వు ఎందుకు ఇక్కడికే? వాళ్ళు ఉన్నారు కదా పొడుగంటి వాళ్ళు.
అలాగే రండి. అది.
జాగ్రత్తగానమ్మా. ఇక్కడ కాలేజీలో నెత్తెక్కే తల్లి, కాలేజీ ఎక్కే అమ్మా.
అక్కడ కాలేజ్ ఏమ్మా కాలేజ్
ఇక్కడే బాబు ఎక్కబట్టే నిజంగా ఎక్కేస్తుంది బాబోయ్.
మరి ఏం చేస్తారా?
ఇంకా 5-6 రోజులు చెప్పాలమ్మా నేను కట్టలు బాబోయ్, కప్పలాగా అడిగిపోతాను.
ఏం పర్లేదు. అలాగే.
నా అమ్మ వెళ్ళి బంగారు తల్లి. అలాగని చెప్పి ఆ గంగమ్మ తల్లిని 7 గడియలు సేపు అలా కొప్పులో దాచేశాడట. ఎన్ని రాజ్యాలు తిరిగినా సరే గంగ దొరకలేదు. తిరుగు ముఖం పెట్టి శంకరుడి దగ్గరికి వచ్చేసిందట. ఆ శంకరుడు ఇలాగ అంటున్నాడట, నువ్వు చూస్తే ఎగ్గి తాళ పడుకున్నాయా త్వరగానేనా తల్లి.
జై భవాని.